హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి టూర్ వీడియో అండి. టూర్ వీడియోలో ఒక 2 అప్‌లోడ్ చేసి తర్వాత గ్యాప్ వచ్చింది కదా మధ్యలో. ఈ పండగ రావడము, తర్వాత కొండ మీద బ్రహ్మోత్సవాలకు వెళ్ళడం వీటన్నిటి వల్ల ఈ టూర్ వీడియోస్ ఒక 2 అప్‌లోడ్ చేసి ఆపేసానండి. ఇంక ఈ రోజు నుంచి అయితే కంటిన్యూ చేస్తున్నాను. ముందు 2 వీడియోల్లో శ్రీరంగం దర్శనము, అలాగే జంబుకేశ్వర ఆలయంకి వెళ్ళామని చెప్పాను కదా! ఇంకా ఆ రోజు నైట్ శ్రీరంగంలోనే స్టే చేశామండి. ఇంకా నెక్స్ట్ డే తెల్లవారుజామున 3 o'clockకి మాకు ట్రైన్ ఉందండి. శ్రీరంగం నుంచి ఇప్పుడు మేము తంజావూరు అయితే వెళ్తున్నాం అనమాట. శ్రీరంగం నుంచి ఒక 2 అవర్స్ జర్నీ అయితే ఉంటుందండి. ముందు రోజే మేము తత్కాల్లో టికెట్స్ అయితే సెకండ్ స్లీపర్కి టికెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. 2 అవర్సే కారులో వెళ్ళిపోవచ్చండి. కాకపోతే ఏంటంటే సిరికి కారు పడట్లేదనమాట. అది కొంచెం వాంతులు అవి చేసుకొని బాగా వీక్ అయిపోతుందండి పాప. అందుకనేసి ఇంకా ఈ ట్రిప్లో ఎక్కడ కూడా కారు అయితే తీసుకోలేదనమాట. మేము ట్రైన్లోనే వెళ్ళామండి. లక్కీగా టికెట్స్ అయితే తత్కాల్లో ముందు రోజు దొరికాయనమాట. ఒక 3 స్లీపర్ టికెట్స్ అయితే తీసుకున్నామండి. ఇంకా అక్కడ 4 o'clockకి శ్రీరంగంలో ట్రైన్ అనమాట. 4 o'clock అక్కడ ట్రైన్ స్టార్ట్ అయిందండి. 5:30, 6కి అంతా తంజావూరు అయితే వచ్చేసామన్నమాట. ఈ 2 అవర్స్ ట్రైన్ జర్నీ అయితే సిరి బాగా ఎంజాయ్ చేసిందండి. తెల్లవారుజామున 3ంటికి నిద్రలేపి స్టేషన్కి తీసుకొచ్చాం కదా. ఇంకా ట్రైన్ ఎక్కిన వెంటనే పడుకుంటుందేమో అనుకున్నాను కానీ అస్సలు పడుకోలేదు. అలా విండోలో నుంచి ఆ 2 అవర్స్ కూడా చూస్తూనే ఉందన్నమాట. మాకు లక్కీగా ఏంటంటే ఒక సైడ్ సీట్లన్నీ మావేనండి. లోయరు, మిడిల్, అప్పరు మొత్తం 3 మావే అనమాట. అందుకని బాగానే ఉంది మాకు. అదే పైన ఇంకా మిడిల్లో కానీ అప్పర్లో కానీ వేరే వాళ్ళు ఉంటే కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం. అలా కూర్చోవడానికి వీలవ్వదు కదండి. అది అస్సలు పడుకోలేదు, మమ్మల్ని పడుకోనివ్వలేదు. లక్కీగా 3 మావే కాబట్టి ఆ విండోలో నుంచి అలా చూస్తూ కూర్చుందనమాట. ఇంకా తంజావూరు అయితే వచ్చేసామండి. అక్కడ 4 o'clockకి ట్రైన్ స్టార్ట్ అయింది. 5:45కి తంజావూరు అయితే వచ్చేసామండి. ఇంకా ఆటో తీసుకొని అక్కడి నుంచి హోటల్ రూమ్కి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ ఈ హోటల్ చూసినప్పుడు మా హస్బెండ్కి అస్సలు నచ్చలేదండి. ఇదేం బాగాలేదు, వేరే తీసుకుందామని అన్నారు. ఇది కొత్తగా కట్టారండి, బాగుంది, నీట్గా ఉంది. కాకపోతే ఏంటంటే రూము బాత్రూము రెండు కూడా చిన్నగానే ఉన్నాయన్నమాట. బాత్రూమ్ అయితే చాలా చిన్నగా ఉందండి. అందుకని ఆయనకు అస్సలు నచ్చలేదు. 2500 పే చేస్తూ ఇలాంటి రూమ్లో ఎందుకు, వేరే రూమ్కి వెళ్దామని అన్నారు. కానీ ఇంకెంతన్నా తిరుగుతామండి, ఒక్కరోజు ఉండి వెళ్ళిపోయేదే కదా. పర్లేదులే బాగానే ఉంది, నీట్గా ఉంది కదా, మెయిన్ చిన్నగా ఉన్నా నీట్గా ఉంది రూము. అందుకని ఇదే తీసుకోమని చెప్పానన్నమాట. ఇంకా తీసేసుకున్నారు. ఫస్ట్ వద్దన్నారు కానీ ఇంకా నేను తీసుకోమంటే ఇదే రూమ్ అయితే తీసుకున్నామండి. ఇంకా తంజావూరులో అయితే ఈ రూమ్ తీసుకున్నాం అనమాట. ఇంకా రూమ్ తీసుకున్న వెంటనే ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయామండి. రూమ్కి వచ్చిన తర్వాత కూడా సిరిని ఒక 2 అవర్స్ పడుకోమన్నానండి. కనీసం అప్పుడైనా పడుకుంటుందేమో పడుకోమని చెప్తే అస్సలు పడుకోలేదు. రూమ్కి వచ్చిన వెంటనే నాకు స్నానం చేయించమని గొడవ చేసిందనమాట, చిరాగ్గా ఉందని. సరే జర్నీ చేసి వచ్చింది కదా అని వెంటనే స్నానం చేయించేసాను. అప్పుడైనా పడుకోమంటే ఇంకా రెడీ అయిపోయింది బయటకు వెళ్ళిపోదాం అనేసి. సరే అది బాగానే యాక్టివ్గానే ఉంది కదా అనేసి మేము కూడా స్నానాలు చేసి రెడీ అయిపోయామండి. కరెక్ట్గా 8 o'clockకి పక్కనే బ్రేక్ఫాస్ట్ చేద్దామని హోటల్కి అయితే వచ్చాము. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేసి గుడికి వెళ్దాం అనుకున్నామండి. కాకపోతే అప్పటికే టైము 9 అయిపోయిందనమాట. మేము ఇక్కడికి వచ్చి ఆర్డర్ పెట్టి అది తీసుకొచ్చి మేము తినేసరికి 9:30 అయిపోయిందండి. ఇంకా మా వారు ఏంటంటే ఎండ బాగా ఉందనమాట. ఇప్పుడు గుడికి వెళ్తే గుడి ప్రశాంతంగా చూడలేము ఎండలో, అది చాలా పెద్ద టెంపుల్ అనమాట.
అందుకని ఇప్పుడు గుడికి వద్దు, ఈవినింగ్ వెళ్దాము. ఇప్పుడైతే Thanjavur palace చూసేద్దామని అన్నారు. ఏదో ఒకటి కవర్ అయిపోతుంది కదా! గుడికి సాయంత్రమైనా వెళ్ళొచ్చు. గుడి నైట్ వరకు ఉంటుంది ఎటు. ప్యాలెస్ సాయంత్రం 4 తర్వాత ఉండదట. అందుకని ఇప్పుడు మార్నింగ్ అయితే ఫస్ట్ హాఫ్‌లో ప్యాలెస్ చూసేద్దామని అన్నారండి. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ ఆర్డర్ పెట్టేసుకున్నాము. నేనైతే కాంబో చెప్పానండి. అసలు ఏమొస్తాయి, ఏంటి, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని అది చెప్పాను. పాప అయితే కోన్ దోస చెప్పుకుందనమాట. ఆ కాంబోనే మా హస్బెండ్ నేను ఇద్దరం షేర్ చేసుకొని తినేసామండి. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి తంజావూరు ప్యాలెస్‌కైతే వచ్చాము. ప్యాలెస్ ఎంట్రీ టికెట్ వచ్చి 50 రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారండి. ఇంకా టికెట్స్ తీసుకున్న తర్వాత ఫస్ట్ మేమైతే లైబ్రరీకి వెళ్ళాము. ఇక్కడ ఆసియాలోనే మొట్టమొదటి లైబ్రరీ అండి ఇది. ఈ లైబ్రరీలో తాళపత్ర గ్రంథాలు కూడా ఉంటాయంటండి. 70,000కు పైన పుస్తకాలు అయితే ఉన్నాయంట ఇక్కడ. ప్రపంచంలోనే ఎక్కడా దొరకని పుస్తకాలు ఈ లైబ్రరీలో అయితే ఉంటాయటండి. అలాగే లోపల ఒక చిన్న థియేటర్ లాగా కూడా ఉందన్నమాట. ఈ తంజావూరులో ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి, ఏంటి అన్నదంతా కూడా అక్కడ ఒక చిన్న మూవీ లాగా అయితే ప్లే చేస్తున్నారండి. అయితే లాంగ్వేజ్ అయితే మనకి తమిళ్లోనే వస్తుందన్నమాట. కింద సబ్ టైటిల్స్ మాత్రం ఇంగ్లీష్‌లో ఇస్తున్నారండి. అది చదువుకుంటే మనకు కొంచెం అర్థమవుతుందన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ పెద్ద ఏడంతస్తుల భవనం అయితే ఉందండి. ఇంతకు ముందు భవనం పైకైతే వెళ్ళనిచ్చేవాళ్ళట. ఇప్పుడైతే పర్మిషన్ లేదండి అక్కడ. కింద నుంచి చూడడమే, పైకైతే వెళ్ళనివ్వట్లేదన్నమాట. ఇక్కడ కనిపించేది ఆర్ట్ గ్యాలరీ అండి. ఇక్కడ అతి పురాతన రాతి శిల్పాలైతే ఉన్నాయన్నమాట. వాటితో పాటు ఓల్డ్ కాయిన్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చాలా పురాతన ఓల్డ్ కాయిన్స్ అయితే ఉన్నాయన్నమాట. మన దేశానివే కాదండి, అన్ని దేశాల కాయిన్స్ అయితే ఇక్కడ పెట్టారు. ఇక్కడ బోల్డ్ అన్ని రాతి శిల్పాలు అయితే ఉన్నాయండి. అవి చూడటానికే మాకు 1 అవర్ పైన టైం అయితే పట్టిందనమాట. ఇవన్నీ చూస్తూ ఇలా బయటకైతే వచ్చేసామండి. అయితే ఇక్కడ ప్రతి చోట కూడా వీడియోస్ అయితే తీయనివ్వట్లేదండి. కొన్ని ప్లేసుల్లో వీడియో తీస్తే ఏమనట్లేదు కానీ కొన్ని చోట్ల మాత్రం కెమెరా అలో చేయట్లేదన్నమాట. అందుకని ప్రతిదీ కూడా డీటెయిల్డ్‌గా మీకు చూపించలేకపోతున్నానండి. వాళ్ళు ఎక్కడ వరకు పర్మిషన్ ఇచ్చారో అక్కడ వరకు మాత్రమే వీడియో అయితే తీయగలిగానన్నమాట. సిరి మాత్రం చాలా ఓపికగా ప్రతిదీ కూడా డీటెయిల్డ్‌గా అయితే చదువుకుంటూ చూస్తుందన్నమాట. దానికి ఏదైనా డౌట్ వచ్చినప్పుడు మమ్మల్ని అడుగుతుందండి. లేకపోతే అదే చదువుకొని అన్నీ అయితే చూస్తుంది. తంజావూరు ప్యాలెస్‌లో బృహదీశ్వర ఆలయం నమూనా కూడా పెట్టారండి. నిజంగా అండి గుడి అయితే అసలు ఎంత బాగుందో చెప్పలేనన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఈ గుడి గురించి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మార్నింగ్ ప్యాలెస్‌కి వెళ్ళాము, ఈవినింగ్ టెంపుల్‌కి వెళ్ళామన్నమాట. ఇప్పుడు ఈ వీడియోలో ప్యాలెస్ మాత్రమే షేర్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో గుడి గురించి చెప్తాను. ఇంక ఇక్కడ ముందు వీడియోలో చెప్పాను కదండి, బోల్డ్ కాయిన్స్ ఉన్నాయి ఈ ప్యాలెస్‌లో అని. మన దేశానివే కాకుండా అన్ని దేశాలకి సంబంధించిన కాయిన్స్ అయితే ఇక్కడ పెట్టారండి. ఈ కాయిన్ ఏ దేశానికి సంబంధించింది, దాని వాల్యూ ఎంత అన్నది కూడా అక్కడ క్లియర్‌గా అయితే పెట్టారనమాట. ఇంక ఈ ప్యాలెస్ అయితే చాలా బాగుందండి. కాకపోతే ఇది చూడటానికి చాలా ఓపిక ఉండాలి. చాలా దూరం అయితే నడిచామండి. ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళటానికి చాలా నడవాలన్నమాట. నిజంగా రాజులు ఇంత పెద్ద ఇళ్ళల్లో ఎలా ఉండేవాళ్ళో ఏమో కానీ నడవడానికి మాకు చాలా టైం అయితే పట్టిందండి. ఇంకా కింద అవన్నీ చూసిన తర్వాత ప్యాలెస్ పైకి అయితే వెళ్తున్నాము ఇప్పుడు. చిన్న మెట్లయితే ఉన్నాయండి ఇక్కడ. చాలా డేంజర్‌గా ఉన్నాయి మెట్లు, జారుతున్నాయి అన్నమాట. చాలా చిన్న ప్లేస్‌లో మెట్లు కట్టారు.
ఆ మెట్ల పైనుంచి వెళ్ళిన తర్వాత ఇక్కడ రాజులు వాడిన వస్తువులు, వంట పాత్రలు, తర్వాత మంచాలు, వాళ్ళ డ్రెస్సులు, చిన్నపిల్లల ఉయ్యాలలు ఇవన్నీ కూడా ఇక్కడైతే పెట్టుంచారండి. నిజంగా ఇవన్నీ చూసి సిరైతే చాలా సరదా పడిందనమాట. రాజులు ఇందులోనే వంట చేసుకునే వాళ్ళ, వీటితోనే వాళ్ళు యుద్ధాలకు వెళ్ళే వాళ్ళ అని అక్కడ వాళ్ళ ఆయుధాలు అవన్నీ కూడా పెట్టారండి. నిజంగా సిరైతే చాలా సరదా పడింది ఇవన్నీ చూసి. నిజంగా చాలా బాగా అరేంజ్ చేసి పెట్టారనమాట ఇక్కడ అన్ని కూడాను. అక్కడ ఏవి కూడా తాకటానికి వీల్లేదండి. జస్ట్ చూడటమే అనమాట. ఏవి ముట్టుకోవటానికి వీల్లేదు. ఇక్కడ చూసారా రాజులు డ్రెస్సులటండి ఇవన్నీ కూడాను. చాలా బోల్డ్ డ్రెస్సులు అయితే పెట్టారు అక్కడ. సిరి డ్రెస్సులు చూసి విరగబడి నవ్వుకుందండి. రాజులు ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటారా? డ్రామా ఆర్టిస్టులు డ్రెస్సుల్లా ఉన్నాయి కదా డాడీ అవి అని అడుగుతోంది. ఇదివరకు రాజులు అలాగే వేసుకునే వాళ్ళమ్మ అని చెప్తున్నారు వాళ్ళ నాన్న. ఇంక ఇవన్నీ కూడా చూసేసామండి. ఇగోండి ఇది కూడా రాజు డ్రెస్సేనట. ఎలా ఉన్నాయో చూడండి. ఎప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయో ఏమో ఇవి. అన్ని అలా అయితే పెట్టారు. ఇది చూసారా, సాహసం సినిమాలో గోపీచంద్ సినిమాలో ఒక పక్షి ఉంటుంది కదండి, సేమ్ అలాగే ఉందన్నమాట ఈ పక్షి. ఇలాంటివన్నీ చూసే సినిమాలు తీస్తారేమో అని అనిపించింది నాకు. ఇక్కడ ఆ పక్షి రూపం కూడా ఉందండి. అది చూసి కూడా వెంటనే ఆ సినిమా అయితే గుర్తొచ్చిందనమాట. ఇంక ఇవన్నీ చూసామండి. ఉగ్గిన్నెలు అంటారు కదా చిన్నపిల్లలకి, అవి కూడా ఉన్నాయండి. అందులో ఇత్తడివి చిన్నపిల్లలకి వాడేవన్నమాట. ఇంక ఇవన్నీ అయితే డాలర్స్ అండి. అన్ని దేశాలకి సంబంధించిన డాలర్స్ అయితే ఇక్కడ పెట్టారనమాట. ఇంక ఇవన్నీ అయితే చూసాము. ఇక్కడ షాపింగ్ కూడా ఉందండి ప్యాలెస్ లో కింద. అయితే మేము షాపింగ్ అయితే ఏమీ వీడియో తీయలేదు, అక్కడ కెమెరా అలౌ లేదనమాట. అందుకని వీడియో అయితే ఏమీ తీయలేదండి మేము. ఉదయం 10 గంటలకి ప్యాలెస్ చూడటానికి వచ్చామండి. ప్యాలెస్ అంతా చూసి మేము బయటకు వచ్చేసరికి మధ్యాహ్నం 2 అయిందనమాట. సిరి అయితే నడిచి నడిచి అలసిపోయిందండి. బయటికి రాగానే ఒక సోడా అయితే తాగేసిందనమాట. ఇంకా అక్కడి నుంచి ఆటో తీసుకొని షాపింగ్కి అయితే వెళ్ళామండి. ఫ్రెండ్స్ చెప్పారనమాట, తంజావూరులో ఒక ఏరియా మొత్తం షాపింగ్ ఉంటుంది, వెళ్ళండి చాలా బాగుంటుందని. సరే అని ఇక్కడికైతే వచ్చామండి. బోల్డ్ రకాల బొమ్మలు అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. చూడటానికి చాలా బాగున్నాయండి. పోనీ ఏదైనా తీసుకుందామా బాగున్నాయి కదా అని చూశాను, కానీ ఏది ముట్టుకున్నా వేలల్లో అయితే చెప్తున్నారనమాట. నాకు ఒక బొమ్మ అయితే చాలా బాగా నచ్చిందండి. అది అడిగితే 18,000 అయితే చెప్పారనమాట. 2 తీసుకుందాం అనుకున్నాను నేను, నాకొకటి మా వదినకొకటి, అలా 2 అయితే చూశానన్నమాట. కానీ వాడు 18,000 చెప్పేసరికి ఇంకా నాకు అసలు అది కొనాలని అయితే అస్సలు అనిపించలేదండి. ఇంకా మా వారు పక్క నుండి నచ్చితే తీసుకో పర్వాలేదని చెప్తున్నారు. 18,000 పెట్టుకొని దాన్ని ఏం చేస్తామండి, అది వేస్ట్ అని అయితే అనిపించింది అనమాట. ఒక 2-3 వేలు ఉంటుందేమో అని అనుకున్నాను నేను. కానీ 18,000 చెప్పేసరికి నాకు అస్సలు కొనాలని అయితే అనిపించలేదండి. ఇంకా ఊరికే చూసి అయితే వచ్చేసాము, ఏమీ అయితే తీసుకోలేదనమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో బృహదీశ్వర ఆలయం అయితే చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి.